Hello everyone, welcome back to the Harshith DSC classes. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాల పేర్లు అయితే మార్చడం జరిగిందండి. సో ఏ ఏ పథకాలకు ఏ ఏ పేర్లు మార్చారు, ఆ పేర్లు ఏంటి అనేది మనము ఒకసారి అయితే చూద్దాము. మనకు ఎగ్జామ్స్లో కంపల్సరీగా బీటా నుంచి క్వశ్చన్ అయితే ఇస్తారండి. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే జనరల్ నాలెడ్జ్కి సంబంధించి జీకేకు చూసుకున్నట్లయితే మనకు చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఎలక్షన్స్ రావటము, ప్రతి ఒక్క రాష్ట్రానికి సీఎంలు అందరూ మారటం అనేది జరిగిందండి. సీఎంలు మారటము, వాళ్ళు కొత్త కొత్త పథకాలను ప్రవేశపెట్టడము, ఇవన్నీ జరగడం వల్ల మనకు ఈ సంవత్సరం జీకే అనేది ఎక్కువగా ఉందండి. చాలా టాపిక్స్ అయితే చదువుకోవాల్సి ఉంటుందన్నమాట. సో దాంట్లో భాగంగా మనకు మన రాష్ట్రంలో ఏ ఏ పథకాలకు ఏ ఏ పేర్లు మార్చారు అనేసి చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ క్రాప్ అనేసి మనకు ఓల్డ్ నేమ్ అయితే ఉందండి. సో ఇది వచ్చేసి ఈ పంట అనేసి మార్చారు. నెక్స్ట్ వైఎస్ఆర్ రైతు భరోసా అనేటటువంటి పథకం పేరు వచ్చేసి ఇప్పుడు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ అనే పేరును అయితే మార్చారండి. వైఎస్ఆర్ రైతు భరోసా అనేసి వస్తూ ఉంటుంది కదా, సో ఆ పథకానికి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ అనేసి పేరు అయితే మార్చడం జరిగింది. నెక్స్ట్ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలను వచ్చేసి వడ్డీ లేని రుణాల కింద మార్చారు. నెక్స్ట్ డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్ని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనగా మార్చారండి. వైఎస్ఆర్ ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్ ఉంది కదా, సో దాన్ని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద అయితే మార్చడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వైఎస్ఆర్ యంత్ర సేవా పథకం. అంటే మనకు ఈ సేవ కింద వచ్చేసి చాలామంది మిషనరీస్ కానీ ట్రాక్టర్స్ కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటారు కదా, సో అదండి వైఎస్ఆర్ యంత్ర సేవా పథకం వచ్చేసి ఏమని మార్చారు అంటే ఫార్మ్ మెకనైజేషన్ పథకం కింద మార్చారండి. Next doctor YSR agri testing ల్యాబొరేటరీస్ని వచ్చేసి ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్ అనేసి మార్చారండి. డాక్టర్ వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబొరేటరీస్ని ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్గా అయితే మార్చడం జరిగింది. నెక్స్ట్ వైఎస్ఆర్ యంత్ర సేవా కేంద్రం వచ్చేసి విలేజ్ అండ్ క్లస్టర్ సిహెచ్సిఎస్గా మార్చడం జరిగింది. నెక్స్ట్ వైఎస్ఆర్ యాప్ను వచ్చేసి విఏఏ పర్ఫార్మెన్స్ మానిటరింగ్ యాప్ అనేసి పెట్టారు. షాదీ తోఫాని దుల్హాన్ కింద మార్చడం జరిగిందండి. నెక్స్ట్ వైఎస్ఆర్ కళ్యాణమస్తు అనేటటువంటి పథకాన్ని వచ్చేసి చంద్రన్న పెళ్లి కానుకగా మార్చారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు చంద్రన్న పెళ్లి కానుకగా మార్చారు. నెక్స్ట్ వైఎస్ఆర్ విద్యోన్నతి పథకాన్ని వచ్చేసి ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్చారు. నెక్స్ట్ జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహకాన్ని వచ్చేసి intensive for civil service examinations అనేసి మార్చడం జరిగిందండి పేరు.
నెక్స్ట్ జగనన్న విద్యా దీవెనను వచ్చేసి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, జగనన్న వసతి దీవెన వచ్చేసి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లోనే కలిపేశారు. నెక్స్ట్ జగనన్న విదేశీ విద్యా దీవెనను అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి, వైఎస్ఆర్ బీమాను వచ్చేసి చంద్రన్న బీమాగా మార్చారండి. నెక్స్ట్ వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్తును ఆంధ్రప్రదేశ్ ఉచిత వ్యవసాయ విద్యుత్తుగా, వైఎస్ఆర్ రైతు భరోసాను అన్నదాత సుఖీభవ కింద మార్చారండి. వైఎస్ఆర్ పెన్షన్ కానుకను వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్గా మార్చారు. జగనన్న విద్యా కానుక ఉంది కదండి, సో దీన్ని స్టూడెంట్ కిట్ స్కీమ్గా మార్చారండి. విద్యకి సంబంధించి కంపల్సరీ అయితే గుర్తుపెట్టుకోండి, అడుగుతారు. జగనన్న విద్యా కానుకను ఏమని మార్చారు? Student kit scheme. Next Jagananna Gorumudda దాన్ని వచ్చేసి పిఎం పోషన్ గోరుముద్దగా మార్చారు. దిశాను వచ్చేసి మహిళా పోలీస్ స్టేషన్గా మార్చడం జరిగింది. నెక్స్ట్ స్పందన పథకం ఉంది కదండి, సో దాన్ని వచ్చేసి పబ్లిక్ గ్రీవియన్స్ రెసిడెన్షియల్ సిస్టమ్గా మార్చడం జరిగింది. సో ఈ విధంగా పథకాలను అయితే మార్పు చేయడం జరిగిందండి. ప్రస్తుతానికి మార్చినటువంటి పథకాల పేర్లు అయితే ఇవ్వండి. సో ఒకసారి అయితే ఇవి కూడా చూసుకోండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.